ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 4వ భాగం. నాగమ్మ తల్లి ప్రసాదం నువ్వు తీసుకోవచ్చు, నీకేమీ కాదు, తీసుకో అంటూ తనే స్వయంగా మండపంలోకి పోయి పూజారయ్య కింద వదిలిపోయిన బుట్టలో నుంచి కొంచెం తీపి పదార్థాన్ని తెచ్చి ఆ మనిషికి ఇచ్చాడు ప్రెసిడెంట్. కనులకు అద్దుకొని నోటిలో వేసుకుంటూ ఊళ్ళోకి బయలుదేరాడా మనిషి. 100 అడుగులు వేసినట్లే వేసి ఉన్నట్లుండి తను కూడా ఆ అమ్మి పరిగెత్తిన దిశలో నడక మొదలుపెట్టాడు. ఏయ్, ఎవరు ఎవరు మీరు? కంగుమంటున్న కంఠం ఒకటి బిగ్గరగా ప్రశ్నించేసరికి ఎక్కడివాడక్కడ ఆగిపోయాడు చెన్నకేశవులు. కంకర రోడ్డుకు ఒక పక్కగా ఆగి ఉంది జీప్ కారు. దాని చాటు నుంచి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ముందుకు వచ్చారు ఇద్దరు వ్యక్తులు. అరెరే, మీరా సాములు? మీరేనా? నన్ను గుర్తుపట్టలా? నేను రోడ్డు మీద చిల్లర కొట్టు ఓనర్ని. మధ్యాహ్నం మీరు ఫోన్ చేయమని చీటీ ఇచ్చారు. వారిని వెంటనే పోల్చుకున్నాడు కాబోలు. పెద్దగా అన్నాడు చెన్నకేశవులు. ఈ పాటికి చాలా దూరం ముందుకు వెళ్ళిపోయి ఉంటారని అనుకున్నా, వెనక్కి వచ్చేశారేంటి అని కూడా అడిగాడు. వెనుక ఉన్న ఆచార్లు గారికి అతని మాటలు విన్న వెంటనే వివరంగా చెప్పవలసిన అవసరం లేకుండానే విషయం మొత్తం అర్థమైంది. అట్టాంటి మనిషి కనిపిస్తే ఫోన్ చేయమని చెప్పారు కదా, చేద్దాం. మనిషికి మనిషి సాయం చేసుకోవటంలో తప్పేమీ లేదు అన్నాడు తను కూడా. అనటమైతే అన్నాడుగాని సమయం కాని సమయంలో వాళ్లు తమ గ్రామ పొలిమేరల్లోకి వచ్చిన కారణం ఏమై ఉంటుందో అర్థం చేసుకోలేని మనిషి కాదు. తగలబడిపోయిన బస్లో నుంచి 40 మందిని ఒంటి చేత్తో బయటికి లాగిన మనిషిని గురించి వినే ఉంటారు వాళ్ళు. అర్జెంటుగా వాళ్లని అవతలికి పంపించటమో, గ్రామంలోనే ఉన్న ఆ అబ్బాయిని దూరంగా తరిమేయటమో ఏదో ఒకటి వెంటనే చేయాలి. ఇదిగో చూడండి సాములు, చాదస్తంగా మాట్లాడుతున్నానని అనుకోకపోతే ఒక మాట చెబుతా అన్నాడు తనంతట తనే మళ్ళీ. ఏమిటది? కరుకుగా అడిగాడు ఒక వ్యక్తి. మా నాగమ్మ తల్లి తిరుగుతూ ఉండే నేల ఇది. ఈ కంకర రోడ్డంటే ఆ తల్లికి భలే ఇష్టం. చీకటి వేళలో పొరపాటున మీకు ఎదురుపడిందంటే చాలా ప్రమాదం. వెనక్కి తిరిగి మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిపోండి అన్నాడు వెరీ సీరియస్గా. శ్రద్ధగా విని బుద్ధిగా తలలు ఊపలేదు వారిలో ఒక్కళ్ళు కూడా. పాముల గురించి తేళ్ల గురించి మాకు బాగా తెలుసు, నీ దారిన నువ్వు పోవయ్యా అన్నాడు ఒకడు.
చర్రున తలెత్తి చూడబోయిన చెన్నకేశవులు చేయి పట్టుకుని అతి బలవంతంగా అవతలికి తీసుకుపోయాడు ఆచార్లుగారు. వాళ్ళు ఐదుగురు, మనమిద్దరమే. తేడా వస్తే దెబ్బతినేది మనమే. చిన్న కంఠంతో అతన్ని అనునయిస్తూ ఉండగా షార్ప్గా వినవచ్చింది ఆ కంఠం. వదలండిరా, నన్ను వదలండి, నా సంగతి మీకు తెలియదు, చంపి రోడ్డు మీద పాతి పెట్టేస్తాను, వదలండి. ఆచార్లుగారు, మన అమ్మి గొంతు, ఆ దొంగనా బిడ్డలు మన అమ్మిని పట్టుకున్నారు, తడబడుతున్న కంఠంతో అన్నాడు చెన్నకేశవులు. ఊళ్ళోకి పోదాం, మన వాళ్ళందర్నీ వెంటబెట్టుకు వద్దాం. క్షణం కూడా ఆలస్యం చేయకుండా రోడ్డు దిగి పక్కనే ఉన్న పొదల్లోకి పరిగెత్తుతూ చెప్పాడు ఆచార్లుగారు. ఈ లోపల ఆ పైన తాను తన నోటితో చెప్పలేకపోయాడు చెన్నకేశవులు. చేయగలిగిందేమీ లేదు చెన్నకేశవులు, గుడ్డిగా పోతే మనల్ని చావగొట్టి చెవులు మూసేస్తారు అంటూ పరుగు వేగాన్ని పెంచాడు ఆచార్లుగారు. సాధ్యమైనంత వేగంగా అడుగులు వేస్తూ వస్తున్న ఆ మనిషికి కూడా వినవచ్చింది పిచ్చమ్మ అరిచిన అరుపు. ప్రెసిడెంట్ బలవంతంగా తినిపించిన తీపి ప్రసాదపు రుచి ఉన్నట్లుండి చేదుగా మారిపోయిన అనుభూతి కలిగింది అతనికి. అందరికీ స్పష్టంగా కనిపించేటట్లు కంకర రోడ్డు మీద నడవటం పద్ధతిగా ఉండదని అనుకుంటూ అవతలి పక్కన ఉన్న పొదల్లోకి పోయాడు. పదే పది క్షణాల తరువాత నక్షత్రాల వెలుగులో స్పష్టంగా కనిపించనే కనిపించింది ఆ అమ్మి. కనులు చెదిరిపోయేటట్లు కనిపించే ఆమె తలకట్టును మెలివేసి పట్టుకున్నాడు ఒక వ్యక్తి. పమిట చెంగును పట్టుకున్నాడు మరో వ్యక్తి వెకిలిగా నవ్వుతూ. ఒంటిమీద చేతులు వేస్తున్నాడు మరో ప్రబుద్ధుడు. అప్పుడు కూడా ఏడ్చి రాగాలు తీయటం లేదామె. పళ్ళు కొరుకుతూ పాము మాదిరి రాబోతోంది. వేగంగా కొట్టుకుంటున్న గుండెల్ని చిక్కబట్టుకుంటూ ముందుకు అడుగు వేయబోయి ఒళ్ళు జల్లుమనేసరికి ఎక్కడివాడక్కడ ఆగిపోయాడతను. ఎండిపోయిన తాటాకును నేలమీద పడవేసి ఎవరో వేగంగా ఏడుస్తున్నట్టు గరగరమని శబ్దం ఒకటి వినరావటమే అందుకు కారణం. చీకటి సమయాల్లో అటువంటి శబ్దం వినవస్తే దానికి అర్థమేమిటో చాలా బాగా తెలుసు అతనికి. కనీసం 7-8 అడుగుల పొడవుండే సర్పం వేగంగా పోయే సమయంలో ఉత్పన్నమవుతుంది అది. రోడ్డు పక్కన పొదల్లో మొదలైన ఆ గోలను గమనించి బాగా భయపడినట్లుంది ఏదో పాము. దూరంగా పారిపోవటానికి చూస్తోంది. గిలగిలలాడుతున్న పిచ్చమ్మని కింద పడవేశాడు ఆమె తలకట్టును పట్టుకున్న మనిషి. వెళ్ళండిరా, వెళ్ళి జీపు దగ్గర నిలబడండి అంటూ మిగిలిన వారిని అవతలికి పంపించేశాడు. చంపేస్తాను రోయ్, నీ నెత్తురు తాగేస్తాను కీచుగా అరిచింది కింద పడవేయబడిన అమ్మి. చచ్చాను రోయ్, చచ్చిపోయాను.
అంతకంటే బిగ్గరగా అరిచాడు ఆమె దగ్గర ఆగిపోయిన వ్యక్తి. ఊపిరి బిగబట్టి ముందుకు దూకేందుకు సిద్ధమై పొదల్లోనే ఆగిపోయిన మనిషి 10 అడుగుల దూరంలో కనిపించిన దృశ్యాన్ని చూసి నిశ్చేష్టుడైపోయాడు. 6 అడుగుల పొడవు మాత్రమే ఉంది ఒక కోడెనాగు. పడగెత్తి ఫెటీ ఫెటీమని ఆ వ్యక్తి పాదాల మీద కొట్టి అవతలికి వెళ్ళిపోతోంది. రోడ్డు మీదకి వెళ్లిన వ్యక్తులు వేగంగా వెనక్కి వస్తూ ఉండటాన్ని చూశాడు ఆ మనిషి. గబుక్కున కిందికి వంగి నేలను తడిమాడు. పట్టెడు పట్టెడు లావున్న కొండరాళ్లు తగిలేసరికి వాటిని చేతుల్లోకి తీసుకున్నాడు. ఏమైంది? ఏం జరిగింది? బిగ్గరగా అడుగుతూ ముందుగా రోడ్డు దిగిన వ్యక్తి ముఖానికి తగిలింది మొదటి రాయి. జరుగుతున్నది ఏమిటో అర్థమయ్యే లోపుగా ఒకదాని వెనుక ఒకటి దూసుకుపోయాయి మరో మూడు. మూడుసార్లు కనులు మూసి తెరిచే లోపుగా మొదళ్లు నరికిన చెట్ల మాదిరి నేలను కౌగలించుకున్నారు ఆ నలుగురు వ్యక్తులు. చంపేస్తాను, రక్తం తాగేస్తాను పలువరిస్తున్నట్టు అదే పనిగా అరుస్తున్న ఆ అమ్మి చేతిని మృదువుగా స్పృశించాడా మనిషి. నీ జోలికి వచ్చిన వాళ్లు తల్లకిందులైపోయారు. ఇంకా ఒక్కడు మాత్రం మిగిలి ఉన్నాడు. రాతల్లి, పోయి వాడిని కూడా పలుకరిద్దాం అంటూ ఆమెకు చెప్పి పాముకాటు దెబ్బకు ఇంకా గిలగిలలాడుతున్న వ్యక్తి దుస్తుల్ని తడిమాడు. ప్యాంటు జోబులో దొరికింది ఒక నాటు పిస్తోలు. వెనుక జోబులో కనిపించింది పదునైన పేష్కప్. పరిగెత్తి పరిగెత్తి నీకు కూడా విసుగు పుట్టేసింది తల్లి, నువ్వు త్వరగా కదిలితే చాలా బాగుంటుంది అని ఆమెకు చెబుతూ రోడ్డు మీదికి పోయాడు. అతని ఊహ యథార్థమే అయింది. అప్పటి వరకు జీప్ స్టీరింగ్ ముందు కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు డ్రైవర్. పలుకురాళ్ల దెబ్బలకు తల్లకిందులైపోయిన వారి మూలుగులు అతన్ని అలర్ట్ చేసేశాయి. మూరెడు పొడుగున్న టార్చ్ లైట్ను సీటు కింది నుంచి తీసి జీప్లో నుంచి దిగుతున్నాడు. పేష్కప్ని పట్టుకుని తన ఎదుట ప్రత్యక్షమైన మనిషిని చూసేసరికి నిలువుగుడ్లు పడ్డాయతనికి. నువ్వా? ఆశ్చర్యం ఆందోళన కలగలిపిన కంఠంతో కీచుగా అరిచినంత పనిచేశాడు. నేనేరా, మీరు తరుముకుంటూ వచ్చిన వెట్టిని నేనే అంటూ పేష్కప్ని వెనక్కి తిప్పి అతని నుదుటి మీద పొడిచాడా మనిషి. బాధను భరించటం చేతకాక గొంతు చినిగిపోయేటట్లు అరవటానికి నోరు తెరిచాడతను. శబ్దం బయటికి రాకముందే తప్పిపోయింది తెలివి. ఇసుక మూట మాదిరి జీప్ టైర్లకు అడ్డంగా పడిపోయాడతను. పలుకురాళ్ల దెబ్బలకు ముఖాలు పగిలి మూలుగుతున్న వాళ్లలో ఎవరు పైకి లేచినా గొడవ మళ్లీ మొదలవుతుందని తెలుస్తూనే ఉండటం వల్ల ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యలేదు వెట్టి. టైర్లకు అడ్డంగా పడిపోయిన డ్రైవర్ని రోడ్డు పక్కనే ఉన్న పల్లంలోకి దొర్లించాడు. రోడ్డు మధ్యలోనే పడిపోయాడు ఒక హీరో.
అతన్ని అవతలి పక్కకు ఈడ్చుకుంటూ పోయాడు. నిన్ను ఆచార్లుగారి ఇంటి దగ్గర వదిలేసి నేను ఈ చుట్టుపట్ల ఎక్కడా కనిపించకుండా మాయమైపోవాలి. వాళ్లకి తెలివి వచ్చిన వెంటనే ఫోన్లు చేసి ఇంకో 10 మందిని తోడు పిలుచుకుంటారు. అందరూ కలిసి నా చెమడాలు ఎక్కదీసి వెంటబెట్టుకుపోతారు. నిన్ను క్షేమంగా ఊళ్ళోకి చేర్చటం ఎంత ముఖ్యమో నేను దూరంగా పారిపోవటం అంతే అవసరం అంటూ జీప్ వైపు తిరిగాడు. నిద్రలో లేచి నిలబడినట్లు నిస్తేజంగా నిలబడి ఉన్న ఆ అమ్మిని జీపెక్కించి తను స్టీరింగ్ తీసుకోవాలని అతని ఆలోచన. పదతల్లి, జీపెక్కి కూర్చో అంటూ ముందుకు కదిలాడు. ఎక్కి కూర్చున్నదా అమ్మి? ఎక్కడా? స్టీరింగ్ దగ్గర. అమ్మ నా తల్లో, అక్కడ కాదు, అవతల, అవతల సీట్లో తల్లి. ముందు నువ్వు వెంటనే అవతలికి జరుగు. ఆందోళన నిండిన కంఠంతో ఆమెను హెచ్చరిస్తూ వేగంగా జీప్ దగ్గరికి వచ్చాడు. నిస్తేజంగా కనిపించిన ఆ అమ్మి ముఖం ఉన్నట్టుండి నవ్వులమయమైపోయింది. జీపు నడిపి చాలా కాలమైపోయింది, అలవాటు తప్పిపోయినట్లు అనిపిస్తోంది అంటూ చిటుక్కున స్టార్ట్ చేసింది. అంతటితో ఆగిపోకుండా చకచకా గేర్లు మార్చింది. తల్లి ఆగు, ఆగు తల్లి, ఆగిపో! విపరీతమైన ఆందోళనతో కంపించిపోతూ జీప్ బోనెట్ మీద చేతులు వేసి బలవంతంగా ఆపటానికి ప్రయత్నం చేశాడతను. కట్టుతాళ్లు తెంపుకున్న పందెపుటెద్దు దూకినట్లు ఎగిరి ముందుకు దూకిందా జీప్. ఎగిరి పక్కకు దూకాడు వెట్టి. బ్రేక్ వేయి తల్లి, బ్రేక్, బ్రేక్! గొంతు చినిగిపోయేటట్లు అరిచాడు. పొరపాటును కూడా ఆ పని చెయ్యలేదు అమ్మి. కిలకిలమని నవ్వుతూనే ఉంది. వేగంగా 25 అడుగుల దూరం తీసుకుపోయింది జీప్ని. రోడ్డు మీద పడిపోయిన హీరోని ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో అవతలి పక్కకు ఈడవటం చాలా మంచిదయిందని వెంటనే అనిపించింది వెట్టీకి. నిరభ్యంతరంగా టైర్లతో తొక్కించేసి ఉండేది ఆ అమ్మి. ఆపు తల్లి, ఆపేయమ్మా! మరో క్షణంలోనో 2 క్షణాల్లోనో తనకు కనిపించే యాక్సిడెంట్ దృశ్యం కనుల ముందు ప్రత్యక్షమవుతుండగా ఆవేదన నిండిన కంఠంతో ఆక్రోశిస్తున్నట్టు అరిచాడు అతను. అప్పుడు కూడా అతని గోడును ఆలకించలేదు అమ్మి. వేగంగా కదిలిన జీప్ ఉన్నట్లుండి చాలా టైట్గా టర్న్ తీసుకుంది. 25-30 అడుగుల వెడల్పు కంటే ఎక్కువ లేదు ఆ కంకర రోడ్డు. ఉన్న కాస్త రోడ్డు రకరకాల గోతులతో నిండి ఉంది. అయినా సరే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు జీప్ని వెనక్కి తిప్పి సూటిగా అతని పక్కకు తీసుకువచ్చి సడన్గా ఆపింది. త్వరగా ఎక్కు, దూరంగా పారిపోవాలని అంటున్నావుగా, పారిపోదువుగాని ఎక్కి కూర్చో. తల తిప్పి అతని ముఖంలోకి చూస్తూ అన్నది. తెరిచిన నోరు తెరిచినట్టు ఉండిపోయింది వెట్టీకి. తల్లి, నీకు డ్రైవింగ్ తెలుసా?
అడిగాడు అస్పష్టంగా, అతి ప్రయత్నం మీద తెలివి తెచ్చుకొని. బుల్డోజర్లు నడిపాను, ట్రాక్టర్లు నడిపాను, అంబాసిడర్లైతే అసలు లెక్కే లేదు. ముందు నువ్వెక్కుతున్నావా లేదా? ఉన్నట్లుండి సీరియస్గా అయిపోతూ కరుకుగా అన్నది ఆమె. ఎదురు చెప్పలేదు. ఎగిరి ఆమె పక్క సీటులో చతికిలపడ్డాడు వెట్టి. అదిమి పట్టి ఉంచిన క్లచ్నో బ్రేక్నో చటుక్కున వదిలేసింది కాబోలు. వింటి నుంచి వెలువడిన బాణం మాదిరి దూసుకుపోవటం ప్రారంభించింది ఆ జీప్. దాహం, దాహంగా ఉంది, నీళ్లు కావాలి, మంచినీళ్లు అంటూ కనులు తెరిచి చూశాడు పొదల్లో నురగలు కక్కుతూ పడిపోయిన వ్యక్తి. పక్కనే ఉన్న బండరాయి మీద కూర్చుని ఉన్న ఆచార్లు గారు వెంటనే ముందుకు వంగి అతని నాడిని పట్టుకున్నారు. మంచినీళ్లని అడుగుతుంటే వినబడటం లేదా? నీ చెవులెవరైనా అని చాలా రఫ్గా వల్గర్గా మాట్లాడుతూ ఆ చేతిని వెనక్కి లాక్కోబోయిన ఆ వ్యక్తిని వెంటనే వారించారు తలకు కట్లు కట్టి ఉన్న అతని సహచరులు. సమయానికి వచ్చి దేవుడు మాదిరి ఏదో ఇంజెక్షన్ తెప్పించి గట్టిగా పొడిచాడు. నీ ప్రాణాలు దక్కినాయి. ఇంకో పావుగంట ఆలస్యమై ఉంటే విషం తలకు ఎక్కేసేదట. భుజం తడుతూ మృదువుగా చెప్పాడు ఒకతను. ఆ సంభాషణ అసలు తన చెవులకు చేరనట్టు అతని నాడిని పరిశీలించటాన్ని పూర్తి చేసి తృప్తిగా తల ఊపారు ఆచార్లుగారు. ఇవాళ్ల మీరు లేచిన వేళ చాలా మంచిది. ఒకే ఒక ఇంజెక్షన్ ఉండింది నా దగ్గర. సరైన సమయానికి చేయటం జరిగింది. ఇంకో గంట గడిచిన తర్వాత మీ దారిన మీరు వెళ్ళిపోవచ్చును అంటూ అప్పటి వరకు తాను కూర్చుని ఉన్న బండ మీద నుంచి లేచి కంకర రోడ్డు మీదికి వచ్చాడు. అప్పటి వరకు ఒక లాంతరు పట్టుకుని ఆయన పక్కనే నిలబడ్డ చెన్నకేశవులు కూడా ఆయనతో పాటు రోడ్డెక్కాడు.